హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలపేట పరిధిలో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం ఫ్లోరింగ్ కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. దీనికి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. దీనికి సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. 2 BHK house అండి. పైన సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ఫిట్ చేస్తున్నారు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. హాల్లో ఉన్నామండి మనం ఇప్పుడు. పైన సీలింగ్ చూడండి, లైట్స్ అన్నీ కూడా ఓవరాల్గా వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు, మీరు కావాలంటే చేయించుకోవచ్చు. ఇప్పుడు మనం కిచెన్ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. పైన సీలింగ్ కూడా చేస్తున్నారండి కిచెన్ ఏరియాలో. ఇప్పుడు అయితే మనం హాల్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 66 లక్షలు చెప్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో పైన సీలింగ్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క మెయిన్ డోరు. ఇప్పుడైతే మనం స్ట్రైట్గా చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఎదురుగా ఉన్నది పూజా ఏరియా అండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చాము మనం ఇప్పుడు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 64 ల్యాక్స్ చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వేదాయపాలెం, పద్మావతి సెంటర్, బివి నగర్, 3వ మైలు, అల్లీపురం పరిధిలో, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. తక్కువ బడ్జెట్ నుండి 20 లక్షల నుండి 2 కోట్ల వరకు మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటాను. మా ఛానల్ని ఫాలో అవుతూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వస్తానండి. Thank you. Thank you.